భారత్ చేతిలో చావు దెబ్బతిన్న తర్వాత కూడా పాకిస్తాన్ దుందుడుకు చర్యలు ఆపడం లేదు. తాజాగా ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మరోసారి రెచ్చిపోయి భారత్ను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. పహల్గాం ఉగ్రదాడికి ముందు కశ్మీర్ తమ జీవనాడి అంటూ రెచ్చిపోయిన మునీర్ ఈసారి సింధు నది జలాలను పాకిస్తాన్కు రెడ్ లైన్గా అభివర్ణించాడు. ఇరవై నాలుగు కోట్ల మంది పాకిస్తానీల ప్రాథమిక హక్కు అయిన సింధు జలాల విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదని భారత్ను బెదిరించే ప్రయత్నం చేశాడు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అరేబియా సముద్రంలో ఇండియన్ నేవీ చేసిన భారత్ మాతాకి జై నినాదం పాక్లో ప్రకంపనలు పుట్టించింది. ఆ వివరాలేంటో వాటి టాప్ స్టోరీలో చూద్దాం.
Bharat Mata की, Bharat Mata की, Bharat Mata की। Indian navy, Bharat.
Arabia సముద్రంలో పాకిస్తాన్ను ఉలిక్కి పడేలా చేసిన నినాదాలు ఇవి. ఇండియన్ నేవీ సిబ్బందితో కలిసి రాజ్నాథ్ సింగ్ చేసిన ఈ నినాదాలు కరాచీ ఓడరేవు వెన్నులో వణుకు పుట్టించాయి. ఆ మాటకొస్తే ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియాలో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే కరాచీ పోర్ట్ ప్రశాంతతను కోల్పోయింది. ఇప్పుడు భారత్ మాతాకి జై నినాదాలు ఉగ్రదేశంలో భూకంపం పుట్టించాయి. ఆ తర్వాత రాజ్నాథ్ చేసిన ప్రకటన పాకిస్తాన్ పాలకులకు ఆపరేషన్ సింధూర్పై క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇచ్చింది.
इस बार तो पाकिस्तान को भारतीय नौसेना की फायर पावर का सामना नहीं करना पड़ा, मगर दुनिया जानती है अगर पाकिस्तान ने इस बार कोई नापाक हरकत की तो हो सकता है कि इस बार ओपनिंग इस बार की ओपनिंग और किसी के द्वारा ना हो, हमारी नेवी के द्वारा होगी।
ఇప్పటి వరకు జరిగిన operation Sindoor just warm up మాత్రమే. పాక్ మళ్ళీ ఏదైనా దుశ్చర్యకు పాల్పడితే ఈసారి నేవీ కూడా రంగంలోకి దిగుతోంది. అప్పుడు పాకిస్తాన్కు ఏం జరుగుతుందో ఆ దేవుడికే తెలుసనేది రాజ్నాథ్ వార్నింగ్ సారాంశం. ఆపరేషన్ సింధూర్లో ఇండియన్ నేవీ చాలా వేగంగా నిర్ణయాత్మకంగా స్పందించిందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన తొంభై గంటల్లోనే సముద్రంలో మన బలగాలు మోహరించాయని, surface to surface, surface to air మిసైళ్లను విజయవంతంగా పరీక్షించామని చెప్పారు. సుదూర లక్ష్యాలను ఖచ్చితత్వంతో దాడులు చేయడం భారతదేశ సంకల్పం, సంసిద్ధతకు స్పష్టమైన సంకేతమని, ఇది పాకిస్తాన్ రక్షణాత్మక వైఖరిలో నెట్టిందన్నారు. రాజ్నాథ్ సింగ్ చెప్పింది అక్షర సత్యం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తాము ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌక సహా ముప్పై ఆరు షిప్లతో పాకిస్తాన్లోని కరాచీని దిగ్బంధించారు. దీంతో పాక్ నావికాదళం పోర్టుకే పరిమితం కావాల్సి వచ్చింది. ఫలితంగా భారత్తో కాళ్ల బేరానికి వచ్చింది. ఇదే విషయాన్ని రాజ్నాథ్ చెప్పారు. అప్పుడే ఆయన మరో కామెంట్ కూడా చేశారు.
जब भारतीय नौसेना पूरे जोश के साथ, पूरे जोर के साथ जब चलती है तो उसका अंजाम क्या होता है। उन्नीस सौ इकहत्तर, उन्नीस सौ इकहत्तर इसका गवाह है कि जब इंडियन नेवी हरकत में आई थी वह एक से दो हो गया था। मैं पाकिस्तान की बात कर रहा हूँ। जब हमारी इंडियन नेवी हरकत में आई थी तो पाकिस्तान एक से दो हो गया था। अगर ऑपरेशन सिंदूर में भारतीय नौसेना अपनी फॉर्म में आई होती तो पाकिस्तान के दो टुकड़े ही न होते, बल्कि मैं समझता हूं शायद चार टुकड़े हो जाते।
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తూ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన సంచలన వ్యాఖ్యలివే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత నేవీ పాకిస్తాన్ను రెండుగా విభజించింది. ఆపరేషన్ సింధూర్లో నావికా దళం తన పూర్తి బలాన్ని ప్రదర్శించుంటే పాకిస్తాన్ ఇప్పటికే రెండు కాదు నాలుగు భాగాలుగా విడిపోయేదన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కరాచీ పోర్టుపై ఇండియన్ నేవీ చేసిన భీకర దాడులు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆ యుద్ధంలో అత్యంత కీలకమైన Pakistan port city, Pak navy ప్రధాన కార్యాలయమైన కరాచీపై మన నేవీ రెండు కీలక ఆపరేషన్లు నిర్వహించింది. వాటిలో మొదటిది ఆపరేషన్ ట్రైడెంట్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ నాలుగున ఈ మిషన్ నిర్వహించింది. I N S Nipat, I N S Nirghat, I N S Veer యుద్ధ నౌకలను ఉపయోగించి అర్ధరాత్రి భీకర దాడులు ప్రారంభించింది. ఈ దాడిలో రెండు పాకిస్తానీ డిస్ట్రాయర్ నౌకలు పిఎన్ఎస్ ఖైబర్, పిఎన్ఎస్ ముహఫజ్ మునిగిపోయాయి. కరాచీ చమురు నిల్వ కేంద్రం తీవ్రంగా దెబ్బతింది. ఈ దాడులతో మైళ్ళ వరకు భారీ పేలుళ్లు వినిపించాయి. రెండో ఆపరేషన్ పైథాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఎనిమిదవ తేదీన, అంటే ఆపరేషన్ ట్రైడెంట్ జరిగిన నాలుగు రోజుల్లోనే నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ఐఎన్ఎస్ వినాస్తో పాటు రెండు యుద్ధ నౌకల్ని రంగంలోకి దించారు. ఈ దాడి కరాచీ పోర్ట్ సమీపంలోని పాక్ వ్యాపార నౌకలు, మౌలిక సదుపాయాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడిలో శత్రు దేశానికి చెందిన మూడు నౌకలు నీట మునిగిపోయాయి. ఆపరేషన్ పైథాన్ పాకిస్తాన్ ఇంధన సరఫరాలను దారుణంగా దెబ్బతీసింది. ట్రైడెంట్, పైథాన్ కలిసి పాకిస్తాన్ నావికాదళ లాజిస్టిక్స్ను సర్వనాశనం చేశాయి. ఆ తర్వాత కొనసాగిన యుద్ధంలో కరాచీ పోర్ట్ దాదాపుగా పనిచేయలేదు. భారత నేవీ దాడికి పాకిస్తాన్ యుద్ధ నౌకల్లోని సైనికులు నీళ్లలోకి దూకి తప్పించుకున్నారు. అందుకే ఆపరేషన్ ట్రైడెంట్, పైథాన్ పేర్లు వినిపిస్తేనే ఉగ్రదేశం వెన్నులో వణుకు పుడుతోంది. ఆ రెండు ఆపరేషన్లను ఉగ్రదేశానికి మరోసారి గుర్తు చేశారు రాజ్నాథ్ సింగ్.
India's most powerful aircraft క్యారియర్ను సందర్శించడం ద్వారా పాకిస్తాన్కు రాజ్నాథ్ మూడు విషయాల్లో క్లారిటీ ఇచ్చారు. ఒకటి, ఆపరేషన్ సింధూర్ ఆరంభం మాత్రమే అని తేల్చి చెప్పారు. రెండవది, విక్రాంత్ ఎనీ టైం యాక్షన్లోకి దిగడానికి సిద్ధంగా ఉందని చూపించారు. మూడవది, ఆపరేషన్ సింధూర్లో భారత్ నెక్స్ట్ మూవ్ పాకిస్తాన్ వ్యవహార శైలిని బట్టే ఉంటుందని తేల్చి చెప్పారు. వివరంగా చెప్పాలంటే సింధు జలాల విషయంలోనో మరే ఇతర అంశాల్లోనో కయ్యానికి కాలు దువ్వాలనుకుంటే వెంటనే విక్రాంత్ యాక్షన్లోకి దిగడం ఖాయం. విక్రాంత్ బ్యాటిల్ గ్రూప్ యాక్షన్లోకి దిగితే కరాచీ పోర్ట్ ఒక్కటే కాదు, రాజ్నాథ్ సింగ్ చెప్పినట్టు పాకిస్తాన్ నాలుగు ముక్కలు కావడం ఖాయం. సో ఆపరేషన్ సింధూర్లో మన నెక్స్ట్ యాక్షన్ పాకిస్తాన్ వ్యవహార శైలిని బట్టే ఉంటుంది.